మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ రామారావు గారితో ఏం జరిగిందంటే, ఒకసారి పెద్ద వర్షం వచ్చి ఎంటైర్ ఆంధ్ర కొట్టుకుపోయిందండి.
హ్మ్.
అప్పుడు ఒక పెద్ద రామారావు గారు వచ్చి ఇది చేశారు, అది బస్సులో ఆర్టిస్ట్ని తీసుకెళ్లారండి.
హ్మ్.
ఇప్పుడు దాకా అలా ఇంకెవ్వరు చేయడం కష్టం, చెయ్యలేరు కూడా. ఎందుకంటే ఆ బస్సులో ముందు ఆర్టిస్టులు ఇప్పుడు ఎక్కరు. ఆ పది బస్సులో ఎవరెవరు ఆర్టిస్టు, అంజలిదేవి గారు, దేవికా గారు, కృష్ణకుమారి గారు, సౌకార్ గారు, మనం మన చెప్తూ వెళ్ళవచ్చు, వాణిశ్రీ గారు, అలాంటి ఆర్టిస్టులు, సావిత్రి గారు, ఇలా పెద్ద ఆర్టిస్టులు.
అవును. అందరూ.
మగవాళ్ళైతే కాంతారావు గారు, కృష్ణరాజు గారు, ప్రతి వాళ్ళు ఉన్నారు. మొత్తం ఆంధ్ర ఇండస్ట్రీని అప్పుడు సార్ చీఫ్ మినిస్టర్ కూడా కాదు, ఇంకా ఆర్టిస్టే.
అవును. కాదు. కాదు.
అంటే మొత్తం ఒక పది బస్సు, అబ్బా ఎంత హ్యాపీ.
హ్మ్.
ఆ ఫిఫ్టీన్ డేస్ అందరూ పాటలు, పాటల్లో పనిష్మెంటు ఏదేదో పెడతారు కదా, ఈ మన అంతాక్షరి లాగా పనిష్మెంట్ అయితే మన సావిత్రి గారిని దింపేస్తారు బస్సు నుంచి, ఆవిడ ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుని రావాలి, ఇలాంటివి డాన్స్ చేయాలి, పాట పాడాలి.
అవును. హ్మ్. ఆ!
ఎస్పీబి గారు, రమాప్రభ గారు, చాలా ఆ ట్వెల్వ్ ఫిఫ్టీన్ డేస్ వచ్చి అమేజింగ్ అండి. అప్పుడు నేను నిజంగా రామారావు గారికి ఉన్న ఆడియన్స్కి అతని మీద ఉన్న ప్రేమని చూశానండి.
హ్మ్. ప్రత్
లారీలో ఎక్కిస్తారు, లారీ అండి, లారీలో మా రామారావు గారు, అంజలి గారు, సెంటర్లో నేను చిన్న బిడ్డ కాబట్టి అప్పుడు నేను చాలా లేత మనుషులు వచ్చి భలే పాపులారిటీ అప్పుడు, సో అందుకని సెంటర్లో చిన్న బిడ్డగా నన్ను నిలబెట్టేసి అలా ఆర్తీలు ఏమిటి, నమస్కారాలు ఏమిటి, బయట నుంచి రామారావు గారు మీరు హెల్ప్ చేయాలి, మీరు అందరూ మాకు చేయాలంటే అలా చెయ్యి నుంచి అలా తీసి తీసి వేసేవాళ్ళండి.
హ్మ్. హ్మ్. అదేలే.
అలా మన మన కృష్ణుడు అడిగితే ఎందుకు ఇవ్వమండి, మా రాముడు, మా మా రాముడు వచ్చాడు, మా రాముడు వచ్చాడు. నేను నిజంగానే అది ఇప్పుడు తలుచుకుంటే కూడా అలాంటి ఒక హీరోయిజం, అలాంటి ఒక కరిష్మా నేను ఎక్కడ చూడలేదండి.
హ్మ్.
అంటే మనం లేడీసు అలా నగలు, జెంట్స్ పర్స్ అలా ఇచ్చేశారు అన్న నమస్కారం, రోడంతా నమస్కారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగానే దేవుడు నడుచుకుని వస్తే ఎలా చేస్తారో అది ఇప్పుడు చెప్తే కూడా నాకు ఇదిగా ఉంది నిజంగానే అలాంటిది.
అదే. హ్మ్. ఆ! ఆ!
దాని తర్వాత ఇంతవరకు I would personally say there can never be another N T R నిజంగానే.
హ్మ్.
ఎందుకంటే అలాంటి ఒక ఆడియన్స్ దగ్గర ఆ దేవుడిగా నిలిచిపోయారు అతను.
అవును.
Not as actor, not as a chief minister కాదు, he is one ఒక దేవుడిగా నిలిచిపోయారు.
అవును. వాళ్ళ దృష్టిలో వాళ్ళ దృష్టిలో దేవుడే.
అది పెద్ద విషయం.
అవును.
అది ఆ టైంలో చూసి ఉండాలి.
అది ఎవరికి స రాలేదిక.
అలాంటిదాన్ని క్లిప్పింగ్స్ ఇప్పుడు ఉందా లేదా నాకు తెలియదు, కానీ అప్పుడు ఎవరు ఇప్పుడు ఉన్నట్టు హైటెక్ అప్పుడు లేదు కదా.
హ్మ్.
ఎప్పుడంటే మేకింగ్ అని కెమెరా తోడు తీసుకెళ్ళు, అప్పుడు లేదు.
అవును.
దాని తర్వాత కలెక్షన్ వచ్చి ఆల్మోస్ట్ టెన్ బస్సెస్కి వచ్చిందండి. టెన్ బస్సెస్. అది రామారావు గారు చాలా భయపడేవారు, అయ్యో ఇవన్నీ భద్రంగా తీసుకెళ్ళి అప్పగించాలి, దీన్ని అక్కడెక్కడ నిలబెడుతున్నా, ఏమైనా అయిపోతే ఏం చేసేది, ఎవడు ఒక్క మాట చెప్పకూడదు, ఎవరైనా సరే ఇంత వచ్చింది ఇంతే ఇచ్చారు అని చెప్పకూడదని చెప్పి చాలా చాలా కేర్ఫుల్గా దానికి మంచి మంచి పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే టూర్ వెళ్తున్నాం కదా, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి అది ఫాలో అయిపోయిన వెనక కాపాడుతూ చాలా డే అండ్ నైట్ ఎవరు ఎప్పుడు నిద్రపోయారో తెలియదు మాకు.
హ్మ్. హ్మ్.
అందరు రూమ్కి వస్తారు, వచ్చిందమ్మా బ్రేక్ఫాస్ట్ వచ్చిందమ్మా అని ఇది చూసానండి.
హ్మ్.
అంటే ఒక acumenship of you know looking after everybody.
కదా!
వంతుడు. అందుకే నేను చెప్తున్నా I'm so lucky, చూడగలిగాను. ఇప్పుడు అలాంటి హీరోని ఎక్కడ, how can we see?
హ్మ్.
ఉంటుంది, మాస్ ఉంటుంది, క్లాప్స్ ఉంటాయి, ప్రతి వాళ్ళకి ఉంది.
అదే. అదే.
కానీ ఇలా నమస్కారాలు అనేది, ఇలా అతని కోసం నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పేది అంత రెడీగా ఉన్నారు. దూకే అంటే దూకేస్తారు. తర్వాత ఇంకా మద్రాసులో ఇల్లు ఉన్నప్పుడు కూడా తిరుపతికి వెళ్ళడం, ఆ బస్సు ఇక్కడ రావడం, ఇవన్నీ మేము చూసేవాళ్ళం.
అవును. అక్కడ ఆ వెంకటేశ్వరుడు.
ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్ మేము వెళ్ళేవాళ్ళం కదా ఇంటికి యాక్టింగ్ గురించి అడగడానికి అంత పిక్చర్స్కి.
హ్మ్.
చూస్తే బస్సు బస్సులుగా నిలబడి ఉంటుంది. ఆ రోడ్ అంతా కోడంబాకంలో మొత్తం లైన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఎప్పుడు బయట దర్శనం ఇస్తారని చెప్పి తర్వాత బయట వచ్చి అతను నమస్కారం చేసి తర్వాత కారెక్కి షూటింగ్కి వెళ్తారు. ఆ ఒక్క చూపుకి అలా నిలబడ్డేవాళ్ళు.
అవును.
అలాంటి ఒక ఇది అనేది I'm so happy. అలాంటి ఒక మహానటితో నేను I was able to act and మాట్లాడగలిగాను, అతను ఇలా కూర్చోగలిగాను, అతను ఇది మీద ఒళ్ళ మీద, ఇవన్నీ తలుచుకుంటేనే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
ఆ! ఒళ్ళో ఆయన ఒళ్ళో. <chuckles> ఆ!
ఇప్పుడు నాకు తర్వాత మా అమ్మ వచ్చి పెద్ద ఏడుపు, ఏమిటి నా కూతురు చూసేసింది, నేను లోపల ఉన్నాను, మొత్తం ఇది ఉంది అంటే వాళ్ళు ఐరన్ రాడ్ లాగా వేసి కేజ్ చేశారు, పెద్ద కేజు, కెమెరాకి మట్టు ఆ కేజు ఓపెన్, మిగతా వాళ్ళందరూ బయట, నేను మట్టుకు లోపల.
హ్మ్.
నా అమ్మాయికి ఏమైనా అయిపోతే నేను ఏం చేస్తే, ఒకే ఏడుపు మా అమ్మ, బోధ బయట వదలండి బయట.
హ్మ్. అవును.
నేను చెప్తున్నాను ఊరుకోమ్మా కొంచెం ఉండు, నేను అయిపోయింది షార్ట్ వస్తున్నాను ఉండు అంటున్నాను.
అని దరి హ్మ్.
మా అమ్మ చేసిన గొడవ ఎన్టీ రామారావు గారికి తెలిసిపోయింది. బయట కూర్చున్నారు చైర్లో.
హ్మ్.
అప్పుడు ప్రతి టైం మేకప్ రూమ్కి వెళ్ళరు, అప్పుడు ఎవరికి క్యారవన్ లేదు, కానీ అందరు బయటే సెట్టుకు బయట ఉన్న చెట్టు కిందే అందరు కూర్చుని ఉంటారు, ఒక ఫ్యాన్ ఉంటుంది అంతే.
ఓకే.
ఏమిటి రాధ ఏడుస్తుంది ఏమిటి అని లేచి వచ్చారు.
హ్మ్.
ఏమిటి రాధా ఎందుకు ఏడుస్తున్నావు అన్నారు. అమ్మది చూడు నా బిడ్డలు లోపల వదిలేశారు, పులి అంత ఉంది, అది పులిని తినేస్తుంది, నీకు తెలియదు, నువ్వు బయటకు పో, ఏం చెయ్యదు అది అని చెప్పి, ఏంటి చెప్పు భయపడుతున్నావా అని అడిగారు.
ఆ!
లేదు నేను భయపడలేదు అన్నాను.
హ్మ్.
చూసావా అది భయపడదు, నువ్వు ఊరికే ఏడిచి ఏడిచి ఆ పులి నువ్వు భయపడతావు, నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పి అమ్మని తీసుకెళ్ళారు.
హ్మ్.
తర్వాత డైరెక్టర్ దగ్గర త్వరగా తీయండి, ఆయన తండ్రి చిన్న పాప కదా త్వరగా ఫినిష్ చేయండి అని చెప్పి, అలా ఒక ఒక వెరీ నైస్ పర్సన్.
హ్మ్. హ్మ్.
తర్వాత కథానాయకుడులో చాలా ఇంకా క్లోజ్గా, ఎందుకంటే శకుంతలలో అతనితో ఎక్కువ సీన్స్ లేదు, బట్ కథానాయకుడిలో మా బాబాయ్ కదా, సో మంచి సీన్స్.
<chuckles> హ్మ్.
రామారావు గారి సెట్లో ఉంటే మాకేం హ్యాపీ అంటే మూడు గంటలకి మంచి మిరపకాయ బజ్జీలు, జిలేబీలు అంతా ఫ్రెష్గా అక్కడే చేస్తారు. అతను ఉంటే మటుకు భోజనం మటుకు బ్రహ్మాండంగా ఉంటుంది, సెట్స్లో జరుగుతూనే ఉంటుంది, ఏదో ఒకటి ప్లేట్లో వస్తూనే ఉంటాయి.
ఆ!
సో మాకు పిల్లలకి అందరికీ చాలా హ్యాపీ అన్నమాట.
ఓకే.
పైగా అందరితో బాగా మాట్లాడతారు చాలా, అంటే నువ్వు పెద్ద చిన్న అని కాదు. ఇంకొకటి నేను అతని దగ్గర, నేను ప్రతి ఆర్టిస్ట్ దగ్గర ఒకటి నేర్చుకున్నాను, రామారావు గారి దగ్గర నేను రెస్పెక్ట్ నేర్చుకున్నాను. ఏమిటంటే ఒక లేడీస్ వచ్చారనుకోండి, ఇప్పుడు they might be an ordinary artist, పెద్ద ఆర్టిస్ట్ కాదు, హీరోయిన్ కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కాదు, ఏదో ఒక చిన్న రోల్ చేసేవాళ్ళు అనుకోండి, అయినా అతను లేచి నిలబడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు నమస్కారం పెడతారు, ఇతను నమస్కారం పెట్టి లేచి నిలబడేసి ఆవిడికి చేరేసేదాకా కూర్చోరు. ఈ భయం అందరూ చూసి రామారావు గారు సెట్లో ఉంటే ఆడవాళ్ళు వస్తే చీర వెయ్యాలి, లేక ఇతని అతను నోరు విప్పి చీర వెయ్యని ఏం చెప్పాగే వాళ్ళు వాళ్ళకి చీర వేసేదాకా నిలబడతారు.
హ్మ్.
అప్పుడు అందరికీ అండర్స్టాండ్ అయిపోతుంది, అమ్మ బాబోయ్ సార్ నిలబడుతున్నారు అయితే ఎవరికో చీర వేయలేదు, ఎవరు ఎవరు వెతికి అయ్యో అక్కడ ఒక నిలబడుతుందిరా త్వరగా వెళ్ళి చీర వేయండిరా అని.
ఓకే.
అలాంటి ఒక మంచి ముఖ్యంగా ఆడవాళ్ళని గౌరవించాలి అనేది Really I he's fantastic అండి.
okay.
తర్వాత మేము ఏకవీర అని ఒక పిక్చర్, ఆ పద్యాలు మాట్లాడాలి.
క్లాసిక్.
అప్పుడు ఏం చెప్పారంటే చాలా ఆర్టిస్టులు తీసుకెళ్లారు షూటింగ్, ఎందుకంటే అది హైదరాబాద్లో జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రామారావు గారు కాదు, మీరు kutty padmini బుక్ చేసుకు తీసుకురండి, నాతో మాట్లాడాలంటే సరిగా ఈక్వల్గా చెప్తుంది డైలాగు అని చెప్పి నన్ను, నా డేట్ అప్పుడు లేదు, నేను ఇక్కడ మెడ్రాస్లో మలయాళం కన్నడం అన్నీ చేస్తున్నాను, వాళ్ళు వెయిట్ చేసి నన్ను తీసుకెళ్లారు.
హ్మ్.
తీసుకెళ్ళి అది నేను అతనితో యాక్ట్ చేసిన చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంటే పెద్ద పెద్ద పద్యాలు అది బై హార్ట్ చేసుకుని ఆ పద్యాలు మనం టేక్ ఎక్కువ తీయకుండా అది చెప్పాలి.
అవును. హ్మ్.
ఇంకా మంచి ఇంకొకటి ఏమిటంటే ఏదైనా వేషం కావాలంటే నాలుగు గంటలకు తీసుకెళ్ళేవారు మమ్మల్ని రామారావు గారి ఇంటికి.
హ్మ్.
ఫోర్ ఓ క్లాక్ లేస్తారు.
ఆయనే.
సో ఇంటికి వెళ్ళి మేమందరూ వెయిట్ చేసేవాళ్ళం, ఫోర్ థర్టీకి బయటకు వస్తారు. అంటే సరే ఈ పిక్చర్లో ఒక అమ్మాయి క్యారెక్టర్ ఉందంటండి, మీరు చెప్తే ఇచ్చేస్తాడు తప్పకుండా, దీనికి చెప్పకుండా ఎవరికి చెప్దాం, దీనికి రికమెండేషన్ కావాలా, అలా చాలా ఒక ప్రీతిగా నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో చాలా ఆడేదాన్ని.
హ్మ్. ఆ!
భువనేశ్వరి, తర్వాత వచ్చి మన పురంధరేశ్వరి గారు, బాలకృష్ణ గారు, నేను చాలా కొట్టుకుంటాం చాలా కొట్టుకుంటాం.
హ్మ్.
అతనికి ముక్కు మీదే ఉంటుంది కోపం చిన్నప్పుడు. సో భలే ఇద్దరికి బాగా జరుగుతుంది గొడవ.
ఆ!
పురంధేశ్వరి అక్క వచ్చి మంచిది, ఆవిడ దగ్గర అక్కనా నాకు చెల్లెలు ఆవిడ తెలియదు నాకు ఏజ్ వయసు నాకు, but we were very good friend.
హ్మ్.
భువనేశ్వరిని నేను మళ్ళీ వెళ్ళి చూడాలి చాలా ఆశ, భువనేశ్వరి అంటే చాలా ఇష్టం నాకు. కూచిపూడి క్లాస్లో మేము నా నాట్యం నేర్చుకున్నాం, కానీ చీఫ్ మినిస్టర్ వైఫ్ అయిపోయింది. అప్పుడు వెళ్ళి చూస్తే ఏమైనా మనకు కావాలని అడుగుతున్నాం అని అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అని సిగ్గుపడి నేనేం అడగలేదు.
అవును. ఆ!
బట్ అసలు ఫ్రెండ్గా ఆవిడ చూడాలి అంటే అసలు ఫ్రెండ్గా ఆవిడని చూడాలని చాలా ఆశపడ్డాను నేను. పురంధరేశ్వరి గారిని ఒకసారి నేను ఢిల్లీలో ఆవిడ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను వేరే ఏదో పని మీద వెళ్ళాను.
హ్మ్.
అప్పుడు పక్క రూమ్లో ఆవిడ ఉన్నారు, హెచ్ఆర్ఎన్సీ మినిస్టర్గా ఉన్నారు.
ఓకే. హ్మ్.
అంటే నేను సరే అడిగి చూద్దాం, ఇంత దూరం వచ్చాం కదా గుర్తుంటుందో లేదో తెలియదని ఇలా kutty padmini చూడాలంటున్నారు, నాకు అపాయింట్మెంట్ లేదండి, నేను వేరే పని మీద వచ్చాను, చెప్పండి అన్నాను.
హ్మ్.
లోపల చెప్పి ఫినిష్ అయ్యే ముందు లేచి వచ్చేసాను. నేను అనుకున్నా లే మా రామారావు గారి లాగే ఉన్నారే అని.
ఓకే.
వచ్చి ఏమిటండి మీరు రావాలి కదా లోపల, ఏమిటి మీరు అపాయింట్మెంట్ అంతా అడుగుతున్నారని చెప్పి వెంటనే కౌలించుకొని, మనకు అంతే కావాలండి, మనకి మన మేము అందరూ బాగున్నాం, డబ్బు కాదు, ఏం చెప్పేది ఆ ప్రేమ, ఆ ఫీలింగు, ఆత్మీయం చాలా అది గుర్తుంటుంది ఎప్పుడు పోయేది అదే మనసులో.
హ్మ్. అవును. అదే. ఆ!
సో అది I felt very happy.
అవును.
Even Balakrishna garu ఎప్పుడు మెడ్రాస్కి ఏ అవార్డ్ ఫంక్షన్కి వచ్చినా ఎక్కడొచ్చినా బాగున్నావమ్మా అంటారు. బాగున్నానండి, కొంచెం సిగ్గుపడతాను అతని దగ్గర. బాగున్నావా అంటారు, బాగున్నానండి అంటాను, అంతే.
ఓకే.